ఈరోజైతే చేపల మార్కెట్కి వెళ్ళాను. చేపల మార్కెట్లో ఆ కనపడే జల్లలు అయితే వంద రూపాయలు, ఈ ఇసుక పుర్రులు ఐదు వందల రూపాయలు చెప్పారు. బేరమాడి మూడు వందల యాభై రూపాయలకి తీసుకున్నాను. ఈ కనపడే కువ్వలన్నీ వంద రూపాయలు చెప్పాడు ఒక్కొక్క కువ్వ. ఆ ఇసుక పుర్రులు తప్పితే అన్నీ వంద రూపాయలే రేటు. ఈరోజు మార్కెట్లో చేపల రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయి. ఈ కనపడే కొరమేళ్ళు రెండు వందల యాభై రూపాయలు చెప్పింది. ఈ కనపడే కొరమేళ్ళు మూడు వందల రూపాయలు చెప్పి రెండు వందల యాభై రూపాయలకి ఇస్తామన్నారు. ఆ పైనుండే కొరమేళ్ళు కూడా మూడు కొరమేళ్ళు రెండు వందల యాభై రూపాయలకి ఇస్తామన్నారు. ఈరోజైతే మార్కెట్కి రొయ్యలు ఒక బుట్టే వచ్చాయి. ఈ రొయ్యలు మూడు వందల రూపాయలు చెప్పారు. నేను ఆ ఇసుక పుర్రుని మూడు వందల యాభై రూపాయలకి బేరం ఆడి తీసుకున్నాను. అక్కడే యాభై రూపాయలు ఇచ్చి క్లీన్ చేయించుకున్నాను. వెయిట్ వేస్తే తొమ్మిది వందల గ్రాములు వచ్చింది. నాలుగు వందల రూపాయలకి ఇసుక పుర్రులు వర్తేనా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.